హాయ్, బాగున్నారా? ఇక్కడైతే నేను పప్పు గోంగూర చికెన్ ఫ్రై చేస్తున్నా. పప్పు గోంగూర అయితే చూపించట్లేదు, చికెన్ ఫ్రై చూపిస్తున్నాను. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా వీడియో చూస్తూ కొంచెం మాట్లాడుకుందామా మనుషులు శాడిజాన్ని గురించి. ఒకడు ఎదుగుతున్నాడంటే, ఒకడు బాగుపడుతున్నాడంటే, అరే మనలో ఒకడు ఒక స్థాయిలోకి వెళ్తున్నాడు, ఒక మంచి పొజిషన్లోకి వెళ్తున్నాడు, మనోడు అని చెప్పుకోవటానికి మంచిగా గర్వంగా ఉంది అని అనుకోవడానికి బదులు వాడిని బుట్టు పట్టుకొని కిందకి లాగి ఎలా వాడిని నాశనం చేద్దామా అన్న లెక్కలో ఎందుకుంటారో, ఇంత శాడిజం ఎందుకో నాకైతే అర్థమై సావట్ల. కడుపుబ్బరాలు, కడుపులో మంటలు, వాళ్ళకి ఇక ఎక్కడలేని హార్ట్ అటాక్లు అన్నీ వస్తాయి. చూస్తున్నాం అసలు బాబోయ్ ఏంటిది, వీళ్ళే ఎలా సచ్చారంటే వీళ్ళ నెక్స్ట్ జనరేషన్ అంటే వీళ్ళ కొడుకులు మనవళ్ళు వీళ్ళ బతుకులు వీళ్ళంతా ఎందుకు ఇలా? అరే ఎదుటోడ మీద పడి ఏడ్చే బదులు మీ ఎదుగుదల గురించి కొంచెం ఆలోచించండి రా నాయనా. వాడి మీద పెట్టే టైము మీ ఎదుగుదల మీద, నేను ఎలా సంపాదించాలి, వాళ్ళకిలాగా నేను ఎలా బ్రతకాలి, మా ఎదుగుదల ఏంటి, రూపాయికి రూపాయి కూడబెట్టుకొని నేను ఎంత సంపాదించుకోవాలి అని ఇప్పుడు ఉంది డబ్బు గురించే ప్రతి ఒక్కళ్ళు ప్రపంచం మొత్తం దాని చుట్టూ తిరుగుతున్నారు. ఒక రూపాయి సంపాదించుకోవటానికి అరే టైం కేటాయించుకో, నీ ఆరోగ్యం గురించి కేటాయించుకో, నీ పెళ్ళాం పిల్లలతో గడపటానికి కేటాయించుకో. దూత్ అంటే చాలు పక్కనోడి మీద పడి ఏడవటం ఏంట్రా బాబు, ఎక్కడి నుంచి వచ్చిందిరా నాయన, ఇది పుట్టుకతో ఉండాలి. ఇంకా సమాజంలో వీళ్ళు మాత్రం నటిస్తారు శుద్ధపోసలు శ్రీరామచంద్రులు. అమ్మో వీళ్ళ నటనకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు నిజంగా. జనాల్లో అంత నటిస్తారు, కానీ వీళ్ళ కుళ్ళు బుద్ధులు ఉన్నాయి చూడు, వాళ్ళ పతనానికి అక్కడే పునాది పడుతుందని వాళ్ళకి అర్థమై చావట్ల. అరే కాస్త లైఫ్ రా, ఉన్నది కొంచెమే జీవితం. పక్కన వాళ్ళ మీద పడి ఏడవకుండా మీరు కూడా సంపాదించుకోండి, మంచి పేరు, డబ్బు, పరపతి అన్నీ సంపాదించుకోండి. వాడు సంపాదించుకుంటున్నాడంటే వాడు ఎన్ని కష్టాలు పడితే ఆ స్థాయిలో ఉండాడంటారు. ఇలా పక్కన వాళ్ళ మీద పడి ఏడ్చే బదులు మీ లైఫ్ మీరు కొంచెం ఆలోచించండి. లేదంటే ఏదో ఒక రోజు పుట్టుకుమంటారు హార్ట్ అటాకులతో, లేనిపోయిన రోగాలన్నీ వస్తాయి. ఈ కోపాలు, ఈర్ష్య, ద్వేషం, అసూయ, ఈ కుళ్ళు కుతంత్రాలు కడుపులో పెట్టుకొని చావమాకండి. అర్థమైందా? బాయ్.